కోపం వచ్చినప్పుడు కోపాన్ని మనం రెండో అధ్యాయంలో చెప్పుకున్నాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. అవతల వాళ్ళని కరెక్ట్ చేయటం కోసం మాత్రమే కోపాన్ని, నీ క్రోధాన్ని, నీ ఆవేశాన్ని, నీ కోపాన్ని ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా ప్రవర్తించాలి తప్ప నువ్వు దాంతో నీ కోపంతో నువ్వు మమేకం అయిపోతే, నువ్వు దాంతో తాదాత్మ్యం చెందితే ఆరోగ్యం పాడవుతుందని చెప్తున్నాడు పరమాత్మ. సమదుఃఖ సుఖస్వస్థ సమలోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్య నిందాత్మ సంస్తుతిః. సుఖదుఖాలయందు, ప్రియాప్రియములయందు, నిందాస్తుతులయందు, మట్టి పెళ్ళయందు, శిలయందు, బంగారమునందు సమదృష్టి కలిగిన ఆత్మస్థితుడైన ధీరుడే త్రిగుణాతీతుడు. అసలు ఇవన్నీ ఎంత ప్రాక్టీస్ చేస్తే, ఎన్ని జన్మల సంస్కార బలం వల్ల, ఎన్ని జన్మల అభ్యాస బలం వల్ల ఇది సాధ్యమవుతుంది. సుఖ దుఃఖాల యందు తటస్థంగా ఉండాలి. సుఖం వచ్చినప్పుడు పొంగిపోడు. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. సుఖముల పట్ల పొంగిపోవటం, దుఃఖాల పట్ల కుంగిపోవటం, రాగము, భయము, క్రోధము, ఒకడి పట్ల స్నేహం, ఒకడి పట్ల ప్రేమ. మనం ఏదైతే అవాస్తవం అనుకుంటామో, చాలామందికి భయం అనే జబ్బు చాలామందికి ఉంటుంది. అంటే లేనిది ఊహించుకోవటం వల్ల మనం భయపడతాం. దాన్ని ఏమంటారు? అది ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అక్కడ లేదు. భయం అంటే ఏమిటంటే అబద్ధం అని అర్థం. అది జరగదు, జరుగుతుందో లేదో తెలియదు. తెలియని దాన్ని ఎక్కువగా ఊహించుకుని, గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఒక సమస్య ఉంటుంది. ఎంతటి వాడికైనా సమస్య ఉంటుంది. సమస్యల్లో కొట్లాడిన వాడు, కొట్టుమిట్టాడిన వాడు ప్రపంచంలో ఉండడు. ఆ సమస్య పర్సంటేజీ 1%, 2%, 5% అనుకోండి, దానికి 95% దాన్ని జోడించుకుని యాడ్ చేసుకుని ప్రపంచంలో అందరూ సుఖంగా ఉన్నారు, నేను ఒక్కనే బాధగా ఉన్నాను, నా రాతే దేవుడు ఇట్లా రాసి చచ్చాడు, దేవుడు ఒకడికి ఇట్లా రాస్తాడు, ఇంకొకడు సరిగ్గా ఇంకొకడికి ఎడం చేత్తో రాస్తాడు, ఇంకొకడికి పెన్సిల్తో రాస్తాడు, ఒకటి స్కెచ్ పెన్తో రాస్తాడు. ఇట్లా ఉంటుందా? ఇలా ఉంటుందా? మన కర్మల్ని బట్టి మన ఫలితం ఉంటుంది. కాబట్టి రాగము, భయము, క్రోధము తొలగినవాడు అయినవాడు స్థితప్రజ్ఞుడు. ఇక్కడ ఖచ్చితంగా ఈ సుఖ దుఃఖాల యందు స్థితప్రజ్ఞత్వం కలిగి ఉండాలని చెప్తున్నాడు. ప్రియాప్రియముల యందు ఒకదాని పట్ల ప్రేమ, ఒకదాని పట్ల ద్వేషం అలా ఉండకూడదు. అప్రియము ఏమన్నాడు ఇంతకుముందు? అప్రియం పొందినప్పుడు వాడు ద్వేషించడు, వాటి కోసం కాంక్షించడు. ప్రియం పొందినప్పుడు వాటి కోసం ఇది నాకే వచ్చింది, ఈ ప్రపంచంలో అందరూ కిందెక్కడో ఉన్నారు, నేను మాత్రమే పైన ఉన్నానని అహంకరించటం, వీటన్నిటినీ వదిలేయాలని చెప్తున్నాడు. నిందాస్తుతులు, అవతల వాడు నిన్ను నిందించినా లేదా స్తుతించినా రెండిటి పట్ల నువ్వు తటస్థంగా ఉండాలని పరమాత్మ స్పష్టం చేస్తున్నాడు. మట్టి పెళ్ళైనా శిల అయినా బంగారమైనా ఒకే రకంగా చూడడం. వీటన్నిటిని ఏమిటి, ఇవన్నీ ఈ వస్తువులన్నీ, ఈ వస్తు విశేషాలన్నీ దేని కిందకు వస్తున్నాయంటే నిన్ను మోహానికి గురి చేసే అటాచ్మెంట్స్, వాటి పట్ల నువ్వు డిటాచ్డ్గా ఉండి అటాచ్మెంట్తో ఉండకు. ఇవాళ బంగారం బాగుంది, కానీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత, కొన్ని వేల సంవత్సరాల తర్వాత, లేదా కొన్ని దశాబ్దాల తర్వాత అసలు బంగారానికి కొంతకాలం తర్వాత బంగారానికి దాన్ని ఏమంటారు, విలువే లేకుండా పోవచ్చు, ఇంకో మెటల్ ఏదో రావచ్చు, ఇది ఎక్కడికో వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఆఫ్టర్ ఆల్ చిన్న చిన్న ఈ లోహాల వెనకాల పడిపోయి దేని ఇవన్నీ పరమాత్ముడు ఒక వెబ్ లాగా తయారు చేస్తాడనమాట. దీన్ని దాటుకుని, వీటన్నిటినీ దాటుకుని, ఇదంతా చూడండి, it's like a game అంటాం మనం. సో పరమాత్ముడి దృష్టిలో దీని పేరు లీల. వీటన్నిటినీ ఛేదించుకుని పరమాత్ముడి దగ్గరకు వస్తే ఏమొస్తుంది? మోక్షము. అది చెప్తున్నాడు. కాబట్టి అట్లాంటి సమదృష్టి కలిగిన ఆత్మస్థితుడైన ధీరుడే త్రిగుణాతీతుడు అంటాడు. ఎంత గొప్ప దేశం అండి ఇది, ఎంత గొప్ప సంస్కారం అండి. సంస్కారం అంటే అర్థం ఏమిటంటే గుణ ఆధానము, మల అపహననము. సంస్కారం అనగా గుణ ఆధానము, మల అపహననము. అంటే లేని గుణాన్ని ఆపాదించుకోవటం, ఉన్న మురికిని తొలగించుకోవటం, దీని పేరే సంస్కారము. మనం ఉదయం లేచిన తర్వాత ఏం చేస్తున్నాం? బాత్రూమ్కి వెళుతున్నాం. మొట్టమొదట ఏం చేస్తున్నాం? దంతధావనం చేసుకుంటున్నాం. అంటే అర్థం ఏమిటి?
మన దంతాలని, మన నోటిని శుభ్రం చేసుకునే ప్రయత్నం. అంటే అంతకుముందు ఏదైతే మురికిలాగా ఉందో ఆ మురికిని తొలగించుకునే ప్రయత్నం చేసే స్థితిని ఏమంటాం మనం? సంస్కారము అంటాం. ఆ తర్వాత అలాగే బయటకు వచ్చేయట్లేదు, స్నానం చేస్తున్నాం. స్నానం పేరుతో మనం ఏం చేస్తున్నాం? ప్రధానంగా ఉన్న మురికిని వదిలించుకునే పని చేస్తున్నాం. లేని సుగంధాన్ని సబ్బురుద్దుకోవడం ద్వారా లేని సుగంధాన్ని ఆపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని ఏమంటున్నాం? సంస్కారము అంటున్నాం. బయటకు వచ్చేసి అలాగే రోడ్డు మీదకి వచ్చేయట్లేదు, బట్టలు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత బట్టలు అలాగే యాజ్గా వేసేసుకుని వచ్చేస్తున్నాం, దాన్ని ఐరన్ చేసుకుంటున్నాం కదా, ఇస్త్రీ చేసుకుంటున్నాం. అంటే దాని అర్థం ఏమిటి అంటే పిచ్చి పిచ్చిగా ఉన్న బట్టల్ని, నలిగిపోయిన బట్టల్ని శుభ్రం చేసుకునే ప్రయత్నంలో ఇస్త్రీ చేసుకోవడమే దాని పేరు సంస్కారం. మళ్ళీ అలాగే వచ్చేస్తున్నామా? అద్దం ముందు నిలబడుతున్నాం, తల దువ్వుకుంటున్నాం, పౌడర్ రాసుకుంటున్నాం, ఇవన్నీ సంస్కారాలు. ఇవన్నీ సంస్కారాలు అనుకుంటున్నప్పుడు మరి భాషకు ఎందుకని సంస్కారం లేదు? ఎలా పడితే అలా మాట్లాడతారేమిటిరా? ఏ భాష పడితే అలా మాట్లాడతారేమిటిరా? దిగజారుడు భాష మాట్లాడతారేమిటిరా? తెలుగు భాష ఎంత గొప్పదిరా! దంత్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, అనునాసికాలు, మహాప్రాణాలు ఇవన్నీ ఉన్న అత్యద్భుతమైన భాష తెలుగు భాష. ఆ భాషని కాపాడుకునే ప్రయత్నం చేయాలి మనం. శబ్దాన్ని అక్షరబద్ధం చేయగలిగే అవకాశం ఒక్క తెలుగు భాషకి మాత్రమే ఉంది మిత్రులారా. ప్రపంచంలో ఉన్న అందాలన్నిటినీ, ప్రపంచంలో ఉన్న ఈ శబ్ద సౌందర్యాలన్నిటినీ ఒక చోట కలబోస్తే అది తెలుగు భాష అయిందంటాడు డాక్టర్ ముదిగొండ వీరభద్రమూర్తి అనే మహాత్ముడు, అనే భాషా శాస్త్రవేత్త, భాషా పండితుడు. ఏమిటా మాధుర్యాలటంటే ప్రపంచంలో ఉన్న మాధుర్యాలన్నీ ఒక చోట కలబోస్తే తెలుగు భాష అయిందన్నాడు ఆయన. ఏమిటా మాధుర్యాలటంటే మంచి గుమ్మడి కన్నా, దంచిన ఎర్రని క్రొవ్వడ్ల బియ్యపు కూడు కన్నా, మేల్ జహంగీరు మామిడి పండు కన్నా, సుంకారిన లేసజ్జ కంకి కన్నా, కమియ పండిన ద్రాక్ష కన్నా, చక్కెర తగబోసి వండిన పాల బువ్వ కన్నా, రసదాడి కన్న, పనసతొన కన్న, ఖజూరము కన్నను జున్ను కన్న, అలతి పెరతేనియల కన్న, ఆమని తరి కొసరి కూసెడు కోయిల కూత కన్న, ముద్దులొలికెడి జవరాలి మోవి కన్న, తీయనైన దెయ్యది అదే మన తెలుగు భాష అంటాడు ఆ మహాత్ముడు.
అంతటి సౌందర్యవంతమైన భాషలో చూడండి, సుఖ దుఃఖములను ప్రియాప్రియముల ఎందును నిందాస్తుతుల ఎందును మట్టి పెళ్ళయందు శిలయందు బంగారమునందును సమదృష్టి కలిగిన ఆత్మస్థితుడైన ధీరుడే త్రిగుణాతీతుడు. ఎంత ఎంత భాష అండి. ఆడొస్తున్నాడు ఏసై ఇట్లాంటి మాటలు మాట్లాడా? సంహరించని మాట్లాడతాడు పరమాత్మ. ఏసై ఏమిటిరా, అంత సీన్ లేదు. ఇవాళ ప్రతి వాళ్ళు తొక్కలోది, ఏమి తొక్కలేదురా అసలు. తొక్క తినటం వల్లే సకల చరాచర ప్రాణి కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, తొక్కలోనే ఉందంత విషయం అంతా. ఇట్లాంటి చిన్న చిన్న ఇలాంటి చీప్ భాష మాట్లాడడం వల్ల అసలు మన భాష సౌందర్యం ఏమిటో మనం మర్చిపోయే ప్రమాదం ఉంది. అది గుర్తు చేయడం కోసం కదా పోతన మహాకవి ఇంతింతై వటుడింతయ్యై మరుయిదానింతై నభోవీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతయ్యై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. ప్రేమిస్తే అంత భాష వస్తుంది. అలా నేర్చుకోవాలి. ఆ భాష సౌందర్యం, మనకి సౌందర్యం పట్ల ఆకర్షితులం అయితే, సౌందర్యం కనిపిస్తే ఆకర్షితులం అవుతున్నాం కదా. ఎంత బాగున్నాడు రా ఆర్నమెంటల్గా శ్రీకృష్ణ పరమాత్మ, I love you అనేసేయలేదు. అలాగే భాషను ప్రేమిస్తే దాన్ని మనం అంత పదిలంగా మనం కాపాడుకోగలము. మానవ మానయోస్తుల్యః తుల్యో మిత్రారి పక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః ఉచ్యతే. మానవమానముల యందును శత్రుమిత్ర పక్షముల యందు సమభావము గలవానిని సర్వకర్మ పరిత్యాగిని త్రిగుణాతీతుడందురు. కాబట్టి త్రిగుణాతీతుడికి అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణాన్ని వాటికి అతీతంగా ఉండేవాడి లక్షణాలు పరమాత్మ చెప్తూ మానవమానముల అదే వాడు సన్మానమైనా అవమానమైనా వాడు చాలా తేలిగ్గా, ఓ టైం బాగుంది సన్మానం జరిగింది, ఓహో ప్రస్తుతం ఏదో పీరియడ్ సరిగ్గా నడుస్తున్నట్లేదు, అవమానం జరిగింది. గడ్డి పరకని ఉదాహరణగా తీసుకుంటే ఎంత పెద్ద అలలైనా గడ్డి పరక తల వంచుతుంది, ఎంత పెద్ద తుఫానైనా అలలైనా దాన్ని ఏమంటారు, నదులు ప్రవహిస్తున్నా అది తల వంచుకోవటం వల్ల వాటి మీద నుంచి అనాయాసంగా నదులు వెళ్ళిపోతాయి. దానికి ఏమీ కాదు, దేనికి గడ్డి పరక్కేమీ కాదు. అదే పెద్ద పెద్ద చెట్లు, మానులు ఇంతంత ఉన్న చెట్లు విర్రవీగి అలా నిలబడతాయి కదా, ఎంత క్షణాల్లో కూల్చేస్తుంది. అలా విర్రవీగి నిలబడ్డం అనేది అహంకారం అయితే, నమ్రతకి నిదర్శనం గడ్డిపోచ. అది చెప్తున్నాడు పరమాత్మ. మనకు నేర్పే మన క్యారెక్టర్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎంత స్థితి ఉన్నా చాలా సక్సెస్ అయిపోయావు, చాలా గొప్ప విజయం వచ్చింది, అందరూ కంగ్రాట్స్ అని ఆకాశంలోకి ఎత్తేస్తున్నారు. ఎత్తేస్తున్నప్పుడు మనం ఏమంటాం? మనం ఈ భగవద్గీత చదువుకుంటే నో అంత thank God, అంత వాడు లేకపోతే ఇది ఈ ఉద్యోగం నాకు ఇచ్చిన ఆయనకి క్రెడిట్, ఇది ఈ అవకాశం నాకు ఇచ్చిన ఈ అవకాశం అతని ద్వారా నాకు ఇచ్చిన పరమాత్మకి, all this credit goes to Lord Srikrishna only, thank God, thank God. తెలిసిన వాడు ఎప్పుడు thank God అంటాడు, తెలియని వాడు మాత్రం రెండు గుండీలు తీసేసి కాళ్ళు ఎగరేస్తూ ఉంటాడు. కాబట్టి వినమ్రంగా, నమ్రతతో ఉండాలి, నమ్రతతో ఉండాలి. కాబట్టి అణుకువగా ఉండటం భగవద్గీత నేర్పుతుంది, నిరాడంబరంగా ఉండటం భగవద్గీత నేర్పుతుంది, సామ్యంగా సౌమ్యంగా ఉండటం భగవద్గీత నేర్పుతుంది. ఇవన్నీ లక్షణాలు కదా, నేర్చుకోవాల్సిన లక్షణాలు కాదు. కాబట్టి 70 ఏళ్ళ తర్వాత ఇది నేర్చుకుంటే ఉపయోగం ఏముంది తల్లి? సో చిన్నప్పుడే, చిన్నతనంలోనే how to behave like a gentleman. అందుకనే పెద్దవాళ్ళు వస్తే మీరు చూడండి, మనం నేర్చుకోవాల్సిన వాటిల్లో ఇంకొక ప్రధానమైంది, ఈ గ్లోబలైజేషన్ బాగా పెరిగిపోయిన తర్వాత, బాగా సోషలిజం పెరిగిపోయిన తర్వాత ప్రతి వాళ్ళు బయటకు వస్తే సూట్ వేసుకుంటే తప్ప గౌరవం రాదు. ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుంటే ఇదే కొంచెం చాదస్తంగా వీడే అనుకోవటం, ఎవడు చాదస్తం అనుకోడు. ఇప్పుడు ఇదే బాగోలేదు డ్రెస్, ఇది వేసుకుని రోడ్డు మీద నడవలేమా? నడిస్తే ఏమవుతుంది? ఏమి కాదు, 10 మంది చూసి నేర్చుకుంటారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకుని పెద్దవాళ్ళు కనిపిస్తే చూడండి, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. పెద్దవాళ్ళు కనిపిస్తే ఇవాళ చూడండి ఇళ్లల్లో ఎంత దురదృష్టం అంటే, పెద్దవాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే అసలు ఏమీ సంబంధం లేనట్టుగా పిల్లలు అటు వెళ్ళిపోతుంటారు. ఏమిటో ఇంటికి వచ్చిన అతిథిని పలకరించాలా? అంకులేనండి, పోనీ పర్వాలేదు, మావయ్య అని గుర్తు రాకపోతే అంకులు, నమస్కారం అంకుల్ అనాలా వద్దా? నమస్కారం అంకుల్ అంటే ఆయన ఏం చేస్తాడు? ఊరికే హెహె అండు కదా. నువ్వు నమస్కారం పెట్టినందుకు ఏమంటాడు? శతమానం భవతి. ఊరికే నాలుక ఊరుకోదు, నిన్ను ఆశీర్వదించేంత వరకు ఊరుకోదు. కాబట్టి తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ. చైనా వాడు సగమే వంగుతాడు, భారతీయుడు ఏం చేస్తాడు? మొత్తం అష్ట అంగాలు అన్నీ భూమి కానించి శిఖధూళి కంటే వరకు తద్విత్తి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. అంటే సాష్టాంగ ప్రణామం చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మన అనుగ్రహించి వాళ్ళు నేర్చుకున్న జ్ఞానంలో ఆ రోజు ఏదో నీకు ఒక మంచి సూక్తి చెబుతూ శతమానం భవతి అన్నారనుకోండి, కొత్త మాట విన్నాం కదా. శతాయుష్మాన్ భవ అంటే ఒక కొత్త మాట విన్నాం కదా. అంతే తప్ప ఎవడు పనికిరానట్టుగా మనకి ఇంటికి వచ్చి ఆడెవడో వచ్చేట్లే వచ్చాళ్లే అన్నట్టుగానా? పెద్దవాళ్ళని అలాగే చూస్తామా? అలా చూడాలా? పెద్దవాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తారా? షేక్ హ్యాండ్ ఎవరికి ఇవ్వాలి? స్నేహితులకి, తత్సమ నీతో సమానమైన వాడికి మాత్రమే షేక్ హ్యాండ్ ఇవ్వాలి తప్ప షేక్ హ్యాండ్ అనేది మన కల్చర్ కాదు కదా. ఒకవేళ ఇవ్వదలుచుకుంటే నీతో సమానమైన వాడికి మాత్రమే షేక్ హ్యాండ్ ఇవ్వాలి తప్ప నీకంటే పెద్దవాళ్ళకి రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. నమస్కారమే భారతీయుల సంస్కారము. కాబట్టి పరమాత్మ ఇన్ని శ్లోకాల రూపంలో ఈ ముఖ్యంగా గుణత్రయ విభాగ యోగంలో ఈ శ్లోకాల రూపంలో పరమాత్మ మనకి ఈ గుణాలకి అతీతులం కావడం ఎలాగో అర్జునుడి రూపంలో అర్జునుడు ఒక ప్రశ్న వేయటం కారణంగా మనల్ని చెక్కే ప్రయత్నం అర్జునుడికి ఇచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా మనం ఎంత చెక్కబడ్డాం మిత్రులారా. కాబట్టి ఇవాళ ఇంత అత్యున్నత, నేను ప్రారంభంలో చెప్పింది ఒకసారి మీరు కూడా చెప్పండి. విశ్వం కనువిప్పని నాడే,
విశ్వం కనువిప్పని నాడే,
వేదం పలికిన ధరణి ఇది,
వేదం పలికిన ధరణి ఇది,
జగములు మెచ్చిన భగవద్గీతకు,
జగములు మెచ్చిన భగవద్గీతకు,
జన్మ ఇచ్చిన జనని ఇది,
జన్మ ఇచ్చిన జనని.
ఇది రాసింది మహాకవి జ్ఞానపీఠాధిష్ఠితులు స్వర్గీయ కీర్తిశేషులు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.